Bigg Boss season nine Telugu ఇవాళ లేటెస్ట్ ప్రోమో అనేది రిలీజ్ చేసింది ఇప్పుడే. అందరు కలిసి కాఫీ గురించి కాఫీ పౌడర్ అడుగుతారు బిగ్ బాస్ని. బిగ్ బాస్ అయితే కాఫీ పౌడర్ అయితే ఒక స్పూన్లో పెట్టి ఇచ్చేసాడు అనమాట. అదిగో చూడండి, అదిగో ఒక స్పూన్లో ఇచ్చేసిండు అనమాట బిగ్ బాస్ అయితే వీళ్ళకందరికీ. దీన్ని తీసుకొని మీరు కాఫీ చేసుకుంటారో ఏమైనా చేసుకోండి అని చెప్పేసి అన్నట్టు ఇచ్చేసిండు బిగ్ బాస్ అయితే వీళ్ళకి ఈ కాఫీ పౌడర్ అయితే. డెమోన్ పవన్కి అయితే లేడీ గెటప్ అయితే వేసేసిర్రు మనోళ్ళు. ఎందుకంటే బిగ్ బాస్ కాఫీ పంపిస్తే మాత్రం డెమోన్ పవన్కి లేడీ గెటప్ వేస్తా, లిప్స్టిక్ పెడతా అని చెప్పేసి ఇమాన్యుల్ అడుగుతాడు. సరే అని చెప్పేసి బిగ్ బాస్ అంటాడు. చూసుకోవచ్చు డెమోన్ పవన్ ఇమాన్యుల్, డెమోన్ పవన్ని ఇమాన్యుల్ తీసుకొని వస్తుండు అనమాట. రెడీ చేసి తీసుకొని వస్తుండు. ఈరోజు నా పిల్లాన్ని బిగ్ బాస్కి పరిచయం చేయబోతున్నా అని చెప్పేసి ఇమాన్యుల్ అయితే అంటుండు. మన డెమోన్ పవన్ అయితే అట్లా లేడీ గెటప్ వేసి తీసుకొని దగ్గర నుండి తీసుకొని వస్తుండు ఇమాన్యుల్ అయితే. అందరూ కలిసి ఇట్లా మంచిగా డ్యాన్స్ అయితే ఆడుతున్నారు. సూపర్ అనిపిస్తుంది ఇట్లా ఆడుతుంటే మాత్రం. కానీ డెమోన్ పవన్కి అయితే సూపర్ సెట్ అయిపోయింది ఆ లేడీ గెటప్ అయితే. ఇమాన్యుల్ అయితే అట్లా పవన్ని మీద ఎక్కించుకొని ఆడుతున్నారు. ఇద్దరు అయితే కిరాక్ వేస్తున్నారు స్టెప్ అయితే. సూపర్ అంటే సూపర్ అనిపిస్తుంది స్టెప్ అయితే. చూసుకోవచ్చు డెమోన్ పవన్ అయితే మొత్తానికి ఇట్లా ఉన్నాడు అనమాట. మనోడు బాడీ చూడు, మనోడు చూడు ఎట్లా ఉన్నాడు లేడీ గెటప్ వేస్తే. కానీ బాగానే సెట్ అయింది డెమోన్ పవన్కి అయితే. ఇదైతే బాగుంది వీడియో అయితే సూపర్ ఉంది. ఫన్నీ ఫన్నీ అంటే ఫన్నీ, సూపర్ నవ్వుకుంటున్నాము అందరం. మంచిగా ఉంది అయితే ప్రోమో ప్రోమోలో ఇదైతే మన డెమోన్ పవన్కి అట్లా లేడీ గెటప్ వేసి ఇమాన్యుల్ నా పెళ్ళామని చెప్పేసి దగ్గరుండి తీసుకురావడం ఫన్నీ ఫన్నీ అంటే ఫన్నీ, చాలా నవ్వుకున్నాము. ఫుల్ ఎంటర్టైన్మెంట్ అయితే అనిపిస్తుంది ఈ ప్రోమో చూసినప్పుడు అయితే. చూసుకోవచ్చు డెమోన్ పవన్ మన ఇమాన్యుల్ అయితే డెమోన్ పవన్ దగ్గరికే వెళ్తుండు, మంచిగా స్టెప్లు వేస్తుండు. డెమోన్ పవన్తో కలిసి ఇమాన్యుల్ మంచిగా స్టెప్ వేస్తుండు. సూపర్ అంటే సూపర్ ఉంది ఈ ప్రోమో అయితే.